ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఫ్రెండ్స్ మరి hallikar దేశపు ఏమైనా పళ్ళు ఉన్నాయన్నా?
పళ్ళు ఇంకా రెండు పళ్ళు.
రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు ఫ్రెండ్స్ కనిపిస్తున్నాయి మీకు. hallikar దేశపు సీమ దూడలు కనిపిస్తున్నాయి మీకు.
ఎనిమిది ఇస్తాను ఏమన్నా.
హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి అప్పుడే మనకు. ఏం చెప్తున్నా కడి రేటు?
ఇవి ఒకటి పదే.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నారు. మరి దూడలు అయితే మంచి సైజులోనే కనిపిస్తున్నాయి, ఈ విధంగా బాగానే ఉన్నాయి. మరి మన రాతన వాసేసలు ఫ్రెండ్స్ మరి ఆదోని మార్కెట్లో ఇది ఒక కట అదే జబర్దస్త్ ఉన్నాయి లేనా దూడలకి ఏం పేరు లేదు కానీ
చూడు కాళ్ళు కానీ చూపు. రెండు బోల్తో ఉన్నాయి బస్ సాగినాయి పనికి.
పనికి కూడా మంచి భరోసానే పోతున్నాయి.
వాళ్ళు బేరమైన వాళ్ళకి చూపించి కానీ పట్టుకోవచ్చు.
అవునవునులేనా, రెండులే కనిపిస్తున్నాయి.
రెండు బోలు
ఈ వారానికి ఇది ఒక కడ ఏం తెచ్చినారా?
ఏవో కాడ అమ్మేస్తున్నారు.
ఇక్కడే పైన రైట్.
అవి నాలుగు బోలతో ఉన్నాయి అమ్మేస్తున్నారు.
తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు లాస్ట్ నలభై ఎనిమిది.
నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
మన రాతన వాసేసలో తుగ్గలి మండలం కర్నూలు జిల్లా వాసేసలో. రైట్.
అయిపోయినా అప్పుడే యాభై
ఇవేనా పళ్ళు ఉన్నాయనా? పల ఇంకా రెండు పాల పళ్ళ దూడలే కొంచెం చూస్తున్నారు కదా.
పొల్లేసిలో ఉండగా పలు పలు
మిలిటరీ దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినా కాడి రేటు?
డెబ్బై ఎనిమిది చెప్పినా.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకు. రైట్. లేనా పోయినట్ట నిన్న రాత్రి పెట్టినది అవి, నిన్న రాత్రి చేసింది ఆయన. ఇవేం చెప్పినా కాడి రేటు? అన్నవే చంద్రశేఖర్ అన్నవే?
ఆరు బల్ల
ఆరు పళ్ళతోనే ఉన్నా నువ్వు? రేటునా నైంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్.
తొంభై ఐదు
మరి రెండు కూడా ఆరు పళ్ళలోనే ఉన్నాయట. చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ఆ కాడితో పాటు ఇక్కడ మనకు మంచి గోధుమ పూల కలర్ కనిపిస్తున్నాయి కదా. ఇవేం చెప్పినారు?
తొంభై ఐదు.
ఇవి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు పళ్ళు.
కడాలు మలుపులు
మరి రెండు జతలు వారానికి?
ఆడు జత
ఆ గోధుమ పూలు మనవేనా అవి? అవి ఏం చెప్పినారు పళ్ళు?
అవి కడాలు మలుపులు ఒకటిన్నర.
రేటు ఒకటిన్నర, one lakh fifty thousand price. మరి వాటిని కూడా నేను పరిచయం చేస్తాను మీకు. అక్కడ అన్న అయితే పట్టుకున్నాడు. మీ నెంబర్ చెప్పండి sir.
Nine one double seven one double six two four six.
Nine one double seven one double six two four six. Right.
ఆరు వేలంటే నిన్నే చూడు పెట్టింది అది ఊరి మీదకి నువ్వు నమ్ముతావు లేదు.
తీసినారా? మూడు లక్షలు లేవు కదా
నేను ఊరినే తోలుకొచ్చినాను.
చెప్పారు కదా. రెండు కూడా మలుపులతో ఉన్నట్ట. One lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలుగా చెప్పారు. మరి ఈ మూడు జతలపై మీరు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఒక రెండు జతలు కానీ ఇది ఒక కాడి కానీ మన రాతన వాసేసులు ఫకీరప్ప గారు ఇవి.
మళ్ళా.
ఓరి నువ్వు ఆ శుద్ధే అనుకోద్దు.
హురాహురిగా బేరాలు కూడా జరుగుతున్నాయి మరి.
నాలుగు యాడిపోయింది అని మేమన్నా.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఇవాళ మన ఆదోని మార్కెట్లో ఫ్రెండ్స్ మరి ఒకటవ తేదీ
ಎಷ್ಟು? ಇವ ತೊಂಬತ್ತಾರುವರೆ.
बीच में रसी खोल।
ಅಲ್ಲೇ ಹೆಸರಲ್ಲೇದೇವ. बीच में रस्सी नहीं। क्या देना भाई? साढ़े तीन सौ। साढ़े तीन सौ.
ఉన్నాయా పోయినాయా?
మనం తీసుకున్నామన్నా.
తీసుకున్నారా? తీసుకున్నారా? మరి ఎవరైనా వస్తే ఇస్తారా?
ఇస్తామన్నా.
వస్తే ఇస్తారు. ఇక్కడ మార్కెట్లో తీసుకున్నారా?
మా ఒకటి పదహైదు తీసుకున్నాం.
ఎంత తీసుకున్నారనా? ఒకటి పదహైదు ఫ్రెండ్స్ మరి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే కొనుగోలు చేసిన రైతు సోదరులతో మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
ఇప్పుడు కడపండి లేచినాం.
మలుపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నగరాల నుంచి వచ్చాం.
నాగరాలు వాసస్సులు. ఏది మండలం దానికి?
ఈ బళ్ళారి జిల్లా సురూప్ తాలూకా.
రైట్. మరి ఎవరైనా వస్తే ఇస్తారు.
ఇస్తాం.
మీ నెంబర్ చెప్పండి.
Double nine four five four seven six eight seven zero zero.
Double nine four five four seven six eight last seven zero. ఎవరైనా రైతుల ఇంటికాడ కోసం గెలగట్టి చూపిస్తారా?
గల.
ఓకేనా, రైట్. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి మన రాతిన వాసస్సుల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఒకటవ తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి మన ఆదోని మార్కెట్లో దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలాగే ఫ్రెండ్స్ మరి ఫుల్ వీడియో వచ్చేసి మధ్యాహ్నం మరి పన్నెండు పైన అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవరికి మిస్ అయినా చూడండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఇట్లా ఆడ ఆడలేదు
మొత్తం తీసిన
కాదు, ఆడితే ఆడ.
ఒక్క నిమిషం, ఒక నీకు చూపిస్తా.
ಎಲ್ಲ ನೋಡ ನೀನು ಹೆಂಗ ಹೆಂಗ.
Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.